Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లోనే వరిపిండితో రొట్టెలు ఎలా చేయాలో ఈజీగా అనమాట. ఎలా చేస్తున్నానో ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. కంప్లీట్ వీడియో అయితే కాదు, అయితే నిజంగా అండి చాలా టేస్టీగా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు ఏ కర్రీ ఉన్నా కూడా మనం అందులోకి తిన్నట్లయితే స్టమక్ ఫుల్గా ఉంటుంది, ఏ ప్రాబ్లం లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పనీర్ కర్రీతో తింటున్నాను. రొట్టె అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. మీకు ఫుల్ వీడియో కనుక కావాలనుకుంటే మాత్రం నా ఛానల్లో కామెంట్ ద్వారా తెలియజేయచ్చు. నేను కంపల్సరీ ఫుల్ వీడియో అనేది మీకు రైస్ ఫ్లోర్ది బియ్యపిండితో రొట్టె అనేది ఎలా చేయాలి అనేది మొత్తం వీడియో మీకు పెడతాను. నిజంగా అండి చాలా ఈజీగా, నిజంగా బయట తినే కన్నా మన హెల్త్ దృష్ట్యా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. బయట ఏమేమి ఫ్లోర్స్ వాడతారనేది మనకు తెలియదు కదా, ఏ ఏ పిండితో చేస్తారనేది తెలిసినా దానిలో మిక్సింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇంట్లోనే బియ్యపిండి గిన్నెలో పట్టించుకొచ్చింది అప్పటికప్పుడు చేసుకోవాలని ఈవినింగ్ టైంలో, మార్నింగ్, నైట్ ఏ టైం అయినా సరే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా మనకు గనక తినాలనిపిస్తే చాలండి, ఒక్క ఐదు నిమిషాలు మనవి కావు అనుకుంటే మనకెంతో వేడి వేడిగా వేడివేడిగా మనకు టిఫిన్ కానీ లంచ్గా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా రోటీ అన్నమాట. నిజంగా అండి చాలా బాగా వచ్చింది. ఇది చేసే చిన్న చిన్న టిప్స్తో వీడియో కనుక కావాలనుకుంటే మాత్రం నాకు ఇక్కడ కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసినట్లయితే కంపల్సరీ నేను మీకు వీడియో అనేది ఫుల్ వీడియో పెడతాను. ఇక్కడ నేను పన్నీర్ కర్రీతో రొట్టె మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోవద్దు.